నవతరం సాయి మార్గానికి వారధి, సాయి ప్రేమికుల మమతల కోవెల.
సాయి టీవీ ఏర్పాటై 10 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఆ టీవీని ఈ స్థాయికి తీసుకువచ్చిన అనిల్, సాయి వాహిని, మిగతా సాయి టీవీ బృందానికి అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. నిజానికి సాయి టీవీ ప్రారంభించినప్పుడు ఒక భక్తికి సంబంధించిన అంశం మీద ఒక ఛానల్ నడపడం సాధ్యమవుతుందా అనే ఒక అనుమానం నాకు ఉండేది. రిస్క్ అవుతుందేమో, రిస్క్ తీసుకుంటున్నారేమో అనుకున్నాను నేను. కానీ షిరిడి సాయి ఆయన ఆలోచన విధానం కావచ్చు, ఆయన మానవ రూపంలో ఉన్న దేవుడిగా ఆయన చేసిన సేవ కావచ్చు, ఆయనకు ఉన్న అశేష భక్త జనాల ఆశీర్వాదం కావచ్చు, ఆ ఛానలు విజయవంతంగా నడిచింది, ఇంతకాలం నడిచింది సక్సెస్ఫుల్గా. ఇవాళ షిరిడి సాయి సేవలో ఆ ఛానల్ గొప్ప విజయం సాధించింది. సాయి టీవీ 10వ వార్షికోత్సవం సందర్భంగా అనిల్ గారికి, సాయి వాహిని ఇద్దరికీ కూడా మనపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.
ఓం సాయిరామ్ అండి. సాయి బంధువులరా, మన సాయి టీవీ ఛానల్ ఏర్పాటు చేసి 10 సంవత్సరాల పూర్తయిన సందర్భంగా రేపు ఆగస్టు 10వ తారీఖున బాబాగారు సాయి టీవీ యాజమాన్యానికి అనుగ్రహించినటువంటి వరాల సాయి మందిరంలో 10వ వార్షికోత్సవ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సాయి బంధువులందరూ కూడా తప్పకుండా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, సాయి టీవీని గత 10 సంవత్సరాలుగా ఎటువంటి వ్యాపార దృక్పథం లేకుండా కేవలం బాబాగారి మీద ప్రేమతో చాలా వ్యయ ప్రయాసలకు ఓరుస్తూ వాహిని గారు మరియు అనిల్ గారు ఇద్దరూ కూడా బాబాగారి అనుగ్రహంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని, ఎవరూ పెట్టని ఒక సాయిబాబా గారి మీద 24 గంటలు ఒక ఛానల్ని ఏర్పాటు చేసి నడపడం అనేది బాబాగారు ఇచ్చినటువంటి అనుగ్రహానికి నిదర్శనం. అటువంటి అద్భుతమైనటువంటి సాయి టీవీ ఛానల్ని చూసి ఎంతోమంది లక్షలాది మంది ప్రజలు కూడా ఆనందిస్తూ ఉన్నారు. ఈ 10 సంవత్సరాల సాయి భక్తుల ఆనందానికి రేపు ఆగస్టు 10వ తారీఖున జరిగే ఆ కార్యక్రమంలో మనందరం కలుసుకొని ఈ ఛానల్ నుంచి మనం పొందుతున్నటువంటి ఆనందం, సాయితత్వ ప్రచారం, ఇంకా భవిష్యత్తులో తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, వీటన్నిటి గురించి సాయి బంధువులందరం ఒకచోట సమావేశమై మాట్లాడుకునే ఒక సువర్ణ అవకాశాన్ని సాయి టీవీ యాజమాన్యం కల్పించింది. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరొకసారి ప్రార్థిస్తూ సాయిరామ్ అండి.
సాయి టీవీకి అలాగే సాయి టీవీ వ్యవస్థాపకులైన అనిల్ కుమార్ గారికి, సాయి వాహిని మేడం గారికి సాయి టీవీ 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వారి బృందానికి కూడా తెలియజేస్తున్నాను. సాయి టీవీ అంటేనే సాయి సచ్చరిత్ర, అలాగే ఎన్నో భక్తి కార్యక్రమాలు ప్రసారం చేసే టీవీ ఛానల్స్ ఉన్నాయి. కానీ సాయిబాబా గురించి అచ్చం 24 గంటలు సాయిబాబా కార్యక్రమాన్ని ప్రసారం చేస్తున్న ఏకైక టీవీ సాయి టీవీ. ఇది సాయినాథుడు సాయి భక్తులందరికీ ప్రసాదించిన ఒక వరం ఇది. అందుకే వరాల సాయి మందిరాన్ని కూడా సాయి టీవీ వారికి ఇచ్చాడు సాయినాథ్ మహారాజు. మన ఇంటిలోనే మనం సాయి పాదాలకు దగ్గర అయ్యేదానికి ఎన్నో సాయి కార్యక్రమాల్ని ప్రసారం చేస్తున్నది సాయి టీవీ. ఇది మనందరి మహద్భాగ్యం. సాయి సచ్చరిత్ర మీద ఎన్నో పాటలు రచించారు అనిల్ గారు. నిజంగా ఎంత మంచి పదాలను కూర్చారు. అందులో ఒక్క పాట నాకెంతో ఇష్టమైన పాట, మేము నిరంతరం మా మందిరంలో పాడుకునే పాట, అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా, అమ్మ నీకు వందనాలమ్మా, తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా. ఈ సాయి సచ్చరిత్రని కన్న తల్లితో పోల్చారు. సాయినాథుడు అనిల్ గారికి ఆలోచన ఇచ్చాడు. అద్భుతంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సాయి సచ్చరిత్ర రచయిత హేమాడ్ పంతు గారికి ఒక విగ్రహాన్ని నెలకొల్పారు, ప్రతిష్ఠించారు వరాల సాయి మందిరంలో. ఇది ప్రపంచంలో ఎక్కడా లేని ఆలోచన సాయి భక్తులైన వారికి ఇచ్చారు బాబా. రోజు దేవాలయానికి పోవాలంటే పోలేము, ఏదో వారానికి ఒకసారి గురువారం పోగలం. అందుకని ఇళ్లల్లోనే సాయి టీవీని వీక్షించి సాయి పాదాలకు దగ్గరగండి, సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఈ సాయి టీవీ వ్యవస్థాపకులైన అనిల్ కుమార్ గారికి, సాయి వాహిని మేడం గారులకు సాయినాథుడు ఆయురారోగ్య ఆధ్యాత్మిక ఐశ్వర్యాలను ప్రసాదించి వారిని ఇంకా ఇంకా ముందుకు నడిపించి ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయించి సాయి భక్తులందరినీ సాయి మార్గంలో నడిపించేదానికి ఒక ప్రధాన పనిముట్లుగా ఉపయోగించుకోవాలని బాబాని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. సాయిరాం, సాయిరాం, సాయిరాం.
సాయి అనుగ్రహ జలపాతం, సాయి సాంగత్య మాధుర్యం.